వచ్చేసారు. పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, కెమెరామెన్స్కి, ఇతర మిత్రులకి, అదేవిధంగా నాతో పాటు మరి సమావేశంలో పాల్గొంటున్న ఎమ్మెల్యే గారు మాణిక్యం గారు, అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సీనియర్ నాయకులు, అదేవిధంగా ఎర్రోళ్ల శ్రీనివాస్, తమ్ముడు రామ్మూర్తి గారు, అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న అసెంబ్లీ సమావేశాల్లో సుప్రీంకోర్టు 7 జడ్జెస్తో చంద్రచూడ్ ఆధ్వర్యంలో ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా, రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా నిన్న అసెంబ్లీ సమావేశంలో మరి దానికి సంబంధించిన ఏబిసిడి ఏబిసి కేటగరేషన్ ప్రవేశపెట్టడం జరిగింది. దానికి ముందు మరి అనేక కమిషన్లు కృష్ణమాదిగ ఆధ్వర్యంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి ఆ తీర్పు రావడానికి కారణమైంది. దానికి కృషి చేసిన కృష్ణమాదిగ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అసూలు వాసిన మాదిగ బిడ్డలకు మరి శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఏ కమిషన్ అయినా కూడా స్పెసిఫిక్గా మాదిగలకు అన్యాయం జరిగినట్టు 1965లో లాతూ కమిషన్ కానీ, 97లో రామచంద్రరాజు కమిషన్ కానీ, ఉషా మెహ్రా కమిషన్ 2005లో కానీ, 2024 షమీం అఖ్తర్ అక్టోబర్లో వేసిన కమిషన్ కానీ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి లేదా కృష్ణ మాదిగ చేస్తున్న పోరాటానికి అనుగుణంగానే వారిచ్చిన రిపోర్ట్లో మాదిగలు ఎక్కువగా నష్టపోయిందని చెప్పేసి ఒక వర్గానికి సంబంధించిన ఎస్సీ వాళ్ళు అధిక లాభాలను పొందుతున్నారని, లబ్ధి పొందుతున్నారని చెప్పి ఎస్సీలను 3 కేటగిరీలుగా చేస్తూ నిన్న రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో దానికి సంబంధించిన వివరాలు ప్రకటించడం జరిగింది. అది మేము ప్రవేశపెట్టినందుకు ఈ ప్రభుత్వాన్ని అభినందిస్తూనే దానిలో ఉన్న అవకతవకలు సరిదిద్దాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి ఇంకా చట్టబద్ధత రాలేదు, త్వరలో చట్టబద్ధత అన్నారు. ఆ చట్టబద్ధత వచ్చేలోపు సామాజిక న్యాయం జరగవలసిన అవసరం ఉన్నది. ఏ ప్రాతిపాదికన ఇది చేశారు? జనాభా ప్రాతిపాదికన అంటే అట్లా లేదు, సామాజిక ప్రాతిపాదన అంటే అట్లా లేదు, వెనుకబాటు తరంగా చూస్తామంటే అట్లా కూడా లేదు. ఉదాహరణకి జనాభా ప్రాతిపదికన చూస్తే ఒక్క మాదిగ సింగిల్ క్యాస్టు 32,33,642 మంది ఉన్నట్టు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఒక్క మాల చూసుకుంటే 15,27,143 మంది ఉన్నట్టు చెప్పడం జరిగింది. అంటే మాలలకు 5%, మాదిగలకు 9, అంటే ఈ ఒక్కొక్క సింగిల్ క్యాస్ట్ తీసుకుంటేనే 10.5 నుంచి వెళ్ళి 11% మాదిగలకు రావాల్సిన అవసరం ఉంది. అది జనాభాను బట్టి కనుక అయ్యేది ఉంటాయి. మరి వెనుకబాటుతనాన్ని బట్టి లేదా అభివృద్ధి చెందిన క్యాస్టులు అనుకున్నప్పుడు 2001 నుండి 2004 వరకు జరిగిన ఎస్సీ ఏబిసిడిలో దాంట్లో అభివృద్ధి చెందిన కులాలలో పంబాల క్యాస్ట్ కావచ్చు, అదేవిధంగా మన్నె క్యాస్ట్ కావచ్చు, మన్నెపొల్లు, ఈ రెండు కూడా మరి ఎక్కువగా అభివృద్ధి చెందిన దాంట్లో ఉన్నారు. కానీ ఈరోజు మరి స్పెషల్లీ ఈ పంబాల జస్ట్ 931 మంది మాత్రమే ఉంటారు పంబాల కమ్యూనిటీకి సంబంధించిన. దాదాపు పదుల సంఖ్యలో ఉద్యోగాలు చేస్తూ అభివృద్ధి చెందిన దాంట్లో గతంలో ఉండే ఇది అత్యధికంగా వెనుకబడ్డ దాంట్లోకి తీసుకుపోయారు, దాన్ని అత్యధికంగా వెనుకబడ్డ దాంట్లోకి తీసుకుపోయే పరిస్థితి అయింది. అదేవిధంగా మన్నెపొల్లు దాదాపు 29,656 మంది ఉంటే వారిని కూడా అత్యధికంగా వెనుకబడ్డ దాంట్లోకి తీసుకెళ్ళిపోవడం జరిగింది అభివృద్ధి చెందినప్పటికీ కూడా. అదేవిధంగా మధ్యతరగతిగా ఉన్న మాదిగ ఉపకులాలలో చాలా రోజుల నుంచి వెళ్ళి బుడగ జంగాలు 1,11,710 మంది బుడగ జంగాలు ఉంటారు. బుడగ జంగాలు వాళ్ళు అటుపోవాలి ఇటుపోవాలి ఏం కోరుకోలేదు, కానీ వారిని ఎక్కడ ఎస్సీ మాదిగ దాంట్లో బి గ్రూప్లో ఉంటే వీళ్ళకు రిజర్వేషన్ ఇంకొక పర్సంటేజ్ వచ్చి 12% అవుతుందనే ఒక కుట్రతోటి వారిని తీసి మళ్ళీ వెనుకబాటు దాంట్లోకి అంటే ఏ గ్రూప్లోకి తీసుకుపోవడం జరిగింది. ఇవన్నీ కూడా అంటే ఎట్లా మ్యానిపులేషన్ జరిగినట్టు కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉన్నది. అన్నిటికంటే ముఖ్యము మూడో పెద్ద కమ్యూనిటీ ఎస్సీలలో మొదటిది మాదిగ, రెండు మాల, మూడవది నేతకాని. నేతకాని 1,33,072 మంది ఉంటే వారిని మామూలుగా వారికి ఇంకా చిన్న కులాలకు అయితే వాళ్ళకు 1% వేరే పెట్టవచ్చు, కానీ మాలల ప్రాబల్యం ఎక్కువ ఉందని చెప్పడానికి వారిని మాలల దాంట్లోనే ఉంచుకోవడం జరిగింది, అంటే సి గ్రూప్లోనే ఉంచుకోవడం జరిగింది. ఈ రకంగా రకరకాలుగా దీని వెనుక మరి వివేక్ వెంకటస్వామి హస్తం ఉన్నట్టు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. మొదటి నుండి చెప్తూనే ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి మాలల కొమ్ము కాస్తున్నాడు, రేవంత్ రెడ్డి మాలల చేతిలో కీలు బొమ్మలా ఉన్నాడు, మాలలు చెప్పినట్టు రేవంత్ రెడ్డి వింటున్నాడు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కాపాడుకోవడం కోసం ఏఐసిసి లెవెల్లో ఖర్గే గారు, మల్లికార్జున్ ఖర్గే ఏఐసిసి అధ్యక్షులు ఉన్నారు, కొప్పుల ఈశ్వర్ సిడబ్ల్యూసి సభ్యులు ఉన్నారు, కొప్పుల రాజు సిడబ్ల్యూసి మెంబర్గా ఉన్నారు. వాళ్ళిద్దరు పైన వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి మల్లు రవి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రానికి వచ్చే వరకు ముఖ్యమంత్రి మీద ప్రెషర్ తీసుకొచ్చి మరి అక్కడ కమిషన్ లెవెల్లో కానీ ముఖ్యమంత్రి లెవెల్లో కానీ, ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి లెవెల్లో జరిగిన దానికి నిదర్శనం, అంటే గవర్నమెంట్ చేతిలో మారిన దానికి నిదర్శనం. క్రిమీ లేయర్ను అమలుపరచాలని చెప్పేసి మరి షమీం అఖ్తర్ గారు సూచిస్తే గవర్నమెంట్గా దాన్ని తిరస్కరించడం జరిగింది. అంటే మార్పులు చేర్పులు చేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. సో అందుకనే ఇన్ని మార్పులు కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉన్నాయి. ఓవరాల్గా మాదిగల సింగిల్ మాదిగకు అన్యాయం జరగాలి, కృష్ణ మాదిగ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని పేరు పెట్టడానికి కారణం ఏంటంటే మాదిగలు అన్ని రంగాలలో వెనుకబడుతున్నారు, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాలలో అన్నిటికంటే ఎక్కువ సారీ చూస్తే అన్నిటికంటే ఎక్కువ కుల వివక్ష, అంటరానితనము ఈ 59 కులాలలో ఎవరికి ఎక్కువ ఉందంటే ఓన్లీ మాదిగ వాళ్ళే. ఊరికి దూరంగా ఉండి ఇప్పటికీ అంటుడు ముట్టుడు అనుకుంటూ దూరంగా ఉన్న మాదిగలు సమాజంలో చులకన భావంతో ఉండడమే కాకుండా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసిన కృష్ణ మాదిగ మీద కసితోటి కక్షగట్టి ఎంఆర్పిఎస్కి పేరు రావద్దు, ఇతర పార్టీలకు పేరు రావద్దని నేనెవరో సిగ్గు శరం లేకుండా ఇంత అన్యాయం చేసి మాదిగలకు అన్యాయం చేస్తుంటే రేవంత్ రెడ్డిని అభినయ అంబేద్కర్ అని అంటారు, అభినవ అంబేద్కర్ అనడం సిగ్గుచేటు. నిజంగా అభినవ అంబేద్కర్ అనేది ఉంటే కృష్ణమాదిగ అభినవ అంబేద్కరుడు అవుతాడు తప్ప రేవంత్ రెడ్డి కాదు. అనేక పాపాలు చేసి పాపాలు చేసి ఒక్కసారి నీళ్ళ మునిగి లేవగానే పాపాలన్నీ పోవు. ఎందుకంటే మొదటి నుండి ఏనాడు కూడా నిన్న నిండు సభలో కనీసం కృష్ణమాదిగ పేరు తీయలే రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా పక్కనున్న మా మోచి మంత్రి రాజనరసింహ గారు మాదిగ అస్తిత్వాన్ని కాపాడాలంటే ఆయన పెద్దన్న పాత్ర పోషించాల్సి ఉండే. కానీ అక్కడ ఓ పక్క వివేక్ వెంకటస్వామి మాత్రము మాలలను కాపాడడానికి, మాలల అస్తిత్వాన్ని కాపాడడానికి, మాలల పర్సంటేజ్ పెరగడానికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆయన ఇంప్లీడ్ అయ్యి అన్ని స్థాయిలలో, కమిషనర్ స్థాయిలో, గవర్నమెంట్ దగ్గర ముఖ్యమంత్రి స్థాయిలో అనేక రకాలుగా వారి పర్సంటేజ్ పెరిగే ప్రయత్నం చేస్తూ ఉంటే మరి రాజనరసింహ మాత్రం ఎక్కడ కూడా మాదిగల పక్షం ఇన్వాల్వ్ అయి పనిచేసినట్టు ఎక్కడ కూడా మనకు కనిపించట్లేదు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రేపు ఎస్సీ ఏబీసీలుగా చట్టబద్ధత కల్పించే నాటికి వీటన్నిటి మీద విచారణ జరిపించాలి. ఎస్పెషల్లీ పంబాల క్యాస్టు ఈరోజు ఎదిగిన కులం, మన్నెపొల్లు ఎదిగిన వాళ్ళు, అంతకుముందు ఎదిగిన దాంట్లో ఉండే సి గ్రూప్లో ఉన్న వాళ్ళని తీసుకుపోయి ఏ గ్రూప్లో వేశారు. బి గ్రూప్లో ఉన్న మా బుడగ జంగాలను తీసుకుపోయి కూడా ఏ గ్రూప్లో వేశారు. సో ఈ రకంగా వాళ్ళ కమ్యూనిటీ మాల సి పెరగడం కోసము నేతకాని వాళ్ళను దాదాపు 1,33,000 మందిని వాళ్ళ దాంట్లో ఉంచుకొని వాళ్ళ పర్సంటేజ్ పెరిగే ప్రయత్నం చేశారు. ఇది మరి తప్పుల తడకలాగుంది. దీని మీద పునర్ ఆలోచించి పరిశీలించి కమిషనర్ గారు, అదే ఏకసభ్య కమిషన్ వేసిన అఖ్తర్ గారు, అదేవిధంగా ప్రభుత్వం మీద దీని మీద పునరాలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే పార్టీ పరంగా మా కేసీఆర్ గారి నాయకత్వంలో దీని మీద సమాలోచన చేసి తప్పకుండా రాబోయే రోజుల్లో అందరికీ మేలు జరిగే విధంగా మరో పోరాటానికి సిద్ధమవుతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మాట్లాడతామా? ఏదైనా మాట్లాడి ఉట్టిన ఒక్కదానికి అయిపోతుంది. ఓకేనా? Thank you.
ఇంకేమైనా చెప్పేది ఉందా సార్? మెసేజ్ కన్వే.
నిన్న అసెంబ్లీ సమావేశాల్లో సుప్రీంకోర్టు 7 జడ్జెస్తో చంద్రచూడ్ ఆధ్వర్యంలో ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పుకు